Snake gourd చూసారా? విపరీతంగా నేను స్టార్టింగ్ వీడియోస్లో చూపించానండి. ఎన్ని కాయలు అసలు పదుల సంఖ్యలో వందల సంఖ్యలో కాయలు కాసినాయి. అప్పుడు స్టార్టింగ్లో మిద్దె తోటల్లో ఈ పొట్లకాయలు బీరకాయలు ఏంటా అనుకున్నారు. తర్వాత అందరూ వేయటం మొదలుపెట్టారు, అందరూ సక్సెస్ అవుతున్నారు. ఇదిగోండి పొట్లకాయలు మొదలైపోయినాయి మన గార్డెన్లో. వర్షాకాలం హార్వెస్ట్ కట్ చేద్దాము. ఇప్పుడు వర్షాల వలన బాగా వర్షాలు పడ్డాయి కదా, కుళ్ళిపోయినాయండి. చాలా కాయలు కుళ్ళిపోయినాయి, కింద పడిపోయింది. కింద ఒక రాయి కట్టి తాడు కడితే పొడవుగా సాగిపోద్ది. నేను కట్ చేసేసానండి, ఎందుకంటే వర్షాల వలన కుళ్ళిపోతున్నాయి. చూడండి ఎన్ని కాయలు కుళ్ళిపోయినాయి, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి, చాలా కాయలు కుళ్ళిపోయినాయి అనమాట. అందుకని నేను ఇప్పుడు ప్రస్తుతానికి చిన్న సైజు కాయలే కోసేస్తున్నాను. ఇదంతా అల్లుకుంది, బీరకాయలు కూడా మొదలైపోయినాయి. ఇదిగోండి, ఓయ్ ఓ చాలా పొడవు ఉంది ఇది. అదిగోండి చూసారా? నేను ఎప్పుడు జులైలో కంపల్సరీ పొట్లకాయలు కోస్తాను. ఇది మనము సమ్మర్లో వేసుకోవాలండి. రోహిణీ కార్తె, అది మీకు చెప్పడం మర్చిపోయాను. చాలా వీడియోస్లో చెప్దాం అనుకుంటాను, ఆ టైంలో మర్చిపోతున్నాను. రోహిణీ కార్తెలో మనం పొట్లకాయలు వేసుకోవాలి. అది ఎందుకు వేసుకోవాలనేది మాత్రం అడగండి, మనకు తెలియదు, పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు అనమాట. రోహిణీ కార్తెలోనే పొట్ల విత్తనం వేస్తే బాగా మొలుస్తుంది అనమాట. ఇది ఇప్పటి వరకు ఎవరు చెప్పుండ్రు ఈ విషయము. ఇదిగోండి మిద్దె తోటలు ఎప్పుడైనా రోహిణీ కార్తె మే మేలో మనం వేసుకుంటే జూలైలో మనకు పొట్లకాయలు కాస్తాయి. అదొక్కటి కరెక్ట్గా చూసుకోండి. ఇదైతే నేను ఎప్పటికప్పుడు చెప్తూ ఉందాం అనుకుంటున్నాను, ఆ టైంకి పొట్లకాయలు కోసే టైంకి మర్చిపోతున్నానండి. ఇది ఒకటి మీరు చూసుకోండి. మే ఎండింగ్లో పొట్ల విత్తనాలు వేసుకోవాలి. రోహిణీ కార్తె అనుకోండి, రోహిణీ కార్తె మొదలు అవ్వగానే పొట్ల విత్తనాలు వేసుకోవాలి. చాలామంది మాకు పొట్ల విత్తనాలు రావట్లేదండి, ఎన్నిసార్లు పెట్టినా రావట్లేదు, మీరు సక్సెస్ అవుతున్నారు అంటే నేను అనుకోకుండానే రోహిణీ కార్తెలో పెడుతున్నానండి, తెలియకుండానే రోహిణీ కార్తెలో పొట్ల విత్తనాలు వేస్తున్నాను. అవి మంచిగా మొలుస్తున్నాయి, సక్సెస్ అవుతున్నాయి, జూలైలో కాయలు వస్తున్నాయి అనమాట. ఆ విషయం మీకు చెప్దామని నేను ఎన్నిసార్లు చెప్పలేదు. ఎంతోమంది అడిగారు అనమాట, పొట్ల విత్తనాలు రావట్లేదండి మాకు, మీరు సక్సెస్ అవుతున్నారు, అందరు సక్సెస్ అవ్వట్లేదని. ఈసారి అట్లా ట్రై చేయండి. రోహిణీ కార్తెలో కరెక్ట్గా మీరు పొట్ల విత్తనాలు వేయండి, బ్రహ్మాండంగా ప్రతి ఒక్కళ్ళకి కాయలు కాస్తాయి. అదిగోండి అటంతా అల్లుకుపోయింది. ఇక్కడ ఒక బీరకాయ కూడా ఉంది, కోద్దాం.
ఓకే, ఈ గ్రీన్ క్లాత్ వెనకున్నాయి చూడండి, అవి నేను చూడనే లేదు, బయటికి తీద్దాం. వావ్, ఈసారి పొడవు విత్తనం పడింది. పొట్టి విత్తనం మనం చిన్న చిన్న కాయలు వస్తాయండి, లావుగా పొట్టిగా, అవి చాలా టేస్టీగా ఉంటాయి. ఆ విత్తనం మిస్ అయిపోయింది నా దగ్గర, అందుకే ఈ పొడవు విత్తనాలు పడ్డాయి ఈసారి. ఇంతకుముందు గ్రీన్ కూడా కాపించాం. ఒక్కోసారి ఏంటంటే ఒక్క సంవత్సరం సీడ్స్ మొలవలేదనుకోండి, ఇక ఆ విత్తనం మన దగ్గర అంతరించిపోద్ది, మళ్ళీ సేకరించుకోవాలి. ఇదిగోండి ఇంకా పిందెలు స్టార్ట్ అయినాయి. ఇప్పుడు బాగా కాస్తాయి అనమాట. జూలై ఆగస్టు, జూలై నుంచే మొదలైపోతాయి. మనం రోహిణీ కార్తెలో వేసుకుంటే గుర్తుపెట్టుకోండి, రోహిణీ కార్తెలోనే మనం పొట్ల విత్తనాలు వేసుకుంటే జూలై ఆగస్టు నుంచి ఇక ఫుల్ కాయలు కాస్తాయి అన్నమాట. ఆకు ఆకుకి కాయలు. ఈ గులాబీ చూసారు ఎంత హైట్ అయిపోయిందో. ఇప్పుడే ఫ్లవర్స్ కోసాను. ఒక్క రోజున్న ఆ అందమే వేరండి. ఇక్కడ ఒక జాంకాయ ఉందో కోద్దాం. పదండి, కోసిన అన్ని కిందకి తీసుకెళ్ళి చూపిస్తాను, ఓకేనా? ఇది రాలి పడిపోయింది. Harvest చేసేసానండి ఈరోజు. ఈ వర్షాల్లో కొయ్యటం చాలా కష్టంగా ఉంది. ఇది పిందెగా ఉంది మరి. ఇవ్వండి కాకర, అదంతా కాకర అలుగుపోయింది. చూసారా?
ఈరోజు కోసుకొచ్చిన కూరగాయలు పండ్లండి. కాకరకాయలు, ఫ్లవర్స్ చూపించాను కదా ఎంత బాగా పూస్తున్నాయో. నిన్నైతే మొత్తం పూలన్నీ కోసేసేసాను అనమాట, అన్నీ రాలిపోతున్నాయని. ఈరోజు మార్నింగ్ ఇచ్చిన ఈ మూడు పూలు అనమాట. తర్వాత నల్ల మిరపకాయలు రెడ్ కలర్ అయిపోయింది, అవి సీడ్స్ కోసం ఉంచానండి. చాలా బాగుంది ఆ మొక్క, అందుకని ఆ సీడ్స్ ఉంచాను. కాకరకాయలు చూసారా, ఇక చెట్టు నిండా కాకరకాయలు బాగున్నాయి. ఇప్పుడు ఇక చిక్కుడుకాయలు, రెడ్ చిక్కుడుకాయలు అప్పుడే స్టార్ట్ అయిపోయినాయి. ఆగస్టులోనే మనం మామూలుగా ఆగస్టులో, జూన్ జూలై ఆగస్టులో వేసుకుంటాం, మనకు చలికాలం చిక్కుడుకాయలు వస్తాయి. కానీ ఇప్పుడు సీజనే లేకుండా కాస్తున్నాయి అనమాట చిక్కుడుకాయలు అయితే అప్పుడే స్టార్ట్ అయిపోయినాయి అండి చిక్కుడుకాయలు. పీనట్ బటర్ మీకు తెలుసు కదా, ఇవి అసలు ఎంత బాగా కాస్తున్నాయో. చెట్టు పెద్ద చెట్టు అయిపోయింది, చాలా బాగుందండి. టేస్ట్ కూడా మెత్తబడిన తర్వాత చాలా టేస్టీగా ఉంది కాయ. వంకాయలు అయ్యోండి, ఎన్ని వంకాయలు కోసాను, నాలుగు కాయలు. సైజ్ చూడండి ఎంత పెద్ద సైజు వస్తుందో. ఇది బజ్జీ వేస్తే చాలా టేస్టీగా ఉన్నాయండి. సన్నగా పీసెస్ పీసెస్ పీసెస్గా కట్ చేసేసి, అలాగే కాయని అలా చాకుతోటి కట్ చేసేసి శనగపిండిలో ముంచి వేస్తే చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ బజ్జీలు అయితే చాలా బాగున్నాయి, ట్రై చేయండి. తర్వాత స్టార్ ఫ్రూట్ రెండు కాయలు, నిమ్మకాయలు ఒక నాలుగు కోసాను, పొట్లకాయలు రెండు, కరివేపాకు కొంచెం కోసాను. ఈ మునక్కాయల పొడవు చూసారా, పొడవు సైజ్ చూడండి ఎంత పెద్ద సైజు. అందరికీ పనిచేసానండి ఈరోజు మునక్కాయలన్నీ మా చుట్టుపక్కల అందరికి పనిచేయగా నేను ఒక ఆరు కాయలు ఉంచాను అనమాట. ఐదు కాయలే, ఐదు కాయలు చూడండి సైజు ఎంత లావు అవుతుంది. ఇంత లావు అయినా లేతగా చాలా బాగుందండి ఆ మొక్క. ఇప్పుడు వన్ ఇయర్ ఆ మొక్కకి, వన్ ఇయర్కి అసలు కంటిన్యూగా ఇయరంతా కాసేటట్టుగా ఉన్నాయి. ఇప్పుడు చెట్టు నిండా కాయలు ఉన్నాయి, పిందెలు అనమాట, సన్నగా ఎలాడుతూ ఉన్నాయి. మళ్ళీ ఇలా చూసేసరికి పెద్దగా అయిపోతుంది. ఈరోజు Harvest చూశారు కదా. మనం మిద్దె తోటల్లో అన్ని రకాలు తీగ జాతులు చక్కగా పెంచుకోవచ్చు. విపరీతంగా కాయలు, బీరకాయలు అయితే నేను విత్తనాలు ఉంచేసేసానండి ఒక నాలుగు కాయలు. తర్వాత బీరకాయలు కాస్తున్నాయి. తీగ జాతులు అన్ని రకాలు కాపించుకోవచ్చు. తర్వాత ఇంతంత పెద్ద చెట్లు వేసుకోవచ్చు. మునగ మునగ చెట్లు ఏడు ఎనిమిది పైన మొక్కలు ఉన్నాయి అన్నమాట, మిన మునగ మొక్కలు. ఇలా చెట్లు పెంచుకోవచ్చు, పండ్ల మొక్కలు పెంచుకోవచ్చు మన మిద్దె తోటల్లో. అంతా కిచెన్ వేస్ట్, మన కిచెన్ వేస్ట్ చాలండి, ఇంకా అవసరం లేదు ఇంకేమీ. ఇలా మీరు కంపోస్ట్ చేయలేని వాళ్ళు చక్కగా ఒకరోజు ఈ రోజు వచ్చే కిచెన్ వేస్ట్ అంతా నానబెట్టేసుకొని నెక్స్ట్ డే ఆ వాటరు చెట్లల్లో పోసేసేయచ్చు. ఇది ఇంకా ఈజీగా వన్ డేలోనే, ఇంకా ఇన్ని నెలలు ఉంచాలి ఇన్ని రోజులు ఉంచాలి అనే ప్రసక్తి లేకుండా ఆ వాటర్ పోసినా కూడా చక్కగా గులాబీ మొక్కలకి, పూల మొక్కలు, అన్ని రకాల పూల మొక్కలకు ఆ విధానం ఫాలో అవ్వచ్చు. ఓకేనా, thank you.